ఎందుకు కొట్టుకుంటాం స్వామివారికి అంటే, శరీరం అనే వృక్షం పైన పాపం అనేటువంటి పక్షులు ఉంటుంది. పక్షులు పారిపోవడానికి మనం ఎలా ఏం చేస్తాం చెప్పండి? గట్టిగా ఉషో అని కొడితే కానీ పోవదు. అలాగే ఈ జన్మ, ఈ మానవ జన్మ, ఈ శరీరం అనేక రకమైనటువంటి పాపాలు తెలిసి కొన్ని, తెలియక కొన్ని, ఇది పాపము తప్పు అని తెలిసినా కూడా మానవుడు చేస్తూనే ఉంటాడు. మనం అవన్నీ పారిపోవాలంటే ఎంత గట్టిగా జేజేలు కొట్టుకుంటే అంత గట్టిగా పాపాలన్నీ పారిపోతాయి. ఒక్కసారి బోలా శంకర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, హర నమ పార్వతీపతి, హర హర మహాదేవ, శంభో శంకర. ఈ జగం, ఈ ప్రపంచం, ఈ ప్రపంచాన్నంతా కూడా భగవంతుడు ఈశ్వరుడు, జగానికి ఈశ్వరుడు, జగదీశ్వరుడు. ఈ జగాన్నంతా కూడా, ఈ ప్రపంచాన్నంతా కూడా రెండే రెండు అక్షరాల్లో గుప్తం చేశాడు పెద్దలారా. చక్కగా వినండి, దయచేసి అన్యదా భావించకండి. కాసేపు ప్రశాంతంగా కూర్చొని కథ వినవలసిందిగా మనవి చేస్తున్నాం. చిన్న చిన్న పిల్లలు అల్లరి చేసినా కొంచెం పక్కన కూర్చోబెట్టుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఎందుకంటే మంచి అవకాశం అండి, ఎప్పుడో ఒకప్పుడు వస్తుంది అవకాశం, అస్తమానం రావు అవకాశం. ఈ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటే ఎంతకన్నా మంచి మహాభాగ్యం. ఇంకొక విషయం చెబుతున్నాను, పూర్వ జన్మలో ఏదో కాస్తో కూస్తో పుణ్యం చేసుకుంటేనే ఈనాడు అరుణాచల స్వామి వారి యొక్క సమక్షంలో కథాగానం వినేటువంటి మహద్భాగ్యం మనకు కలిగింది. అరుణాచలేశ్వర స్వామి వారి యొక్క సన్నిధానంలో హరికథ వినేటువంటి భాగ్యం మనకు కలిగింది కాబట్టి గుర్తించవలసిందిగా మనం చేస్తున్నాను. ఈ ప్రపంచమంతా కూడా రెండే రెండు అక్షరాల్లో గుప్తం చేశాడు భగవంతుడి బిడ్డలారా. ఈ జగం అనేటువంటి రెండు అక్షరాల ప్రపంచంలో ప్రాణం అనేటువంటి రెండు అక్షరాలు, బిడ్డ అనేటువంటి రెండు అక్షరాలుగా రూపొంది, తల్లి తండ్రి అన్నటువంటి రెండు అక్షరాలు, ఆ బిడ్డను పెంచి పోషించి బాల్యం అన్నటువంటి రెండు అక్షరాల వయసులో విద్య అన్నటువంటి రెండు అక్షరాల కొరకు గురు అన్నటువంటి రెండు అక్షరాల్ని ఆశ్రయించి ప్రజ్ఞ అన్నటువంటి రెండు అక్షరాలు ప్రదర్శించి డబ్బు అన్నటువంటి రెండు అక్షరాలు సంపాదిస్తున్నాడు మానవుడు మహాశయుడు. ఇక మోతి అన్నటువంటి రెండు అక్షరాలు ఉండి ముక్తి అన్నటువంటి రెండు అక్షరాలు చేరుకోవడానికి రెండే రెండు అక్షరాలు కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యం. వాటిని జయించడానికి త్యజించడానికి కృష్ణ అనేటువంటి రెండు అక్షరాల భగవంతుడు, గీత అన్నటువంటి రెండు అక్షరాల గ్రంథాన్ని మనకు అందించి దానిలోని సారాంశమును తెలుసుకొని రామ అన్నటువంటి రెండు అక్షరాల భగవంతుడు చేరుకుంటే మన ఈ జన్మ ధన్యమని మన పెద్దలు మనకి ఇదివరకే తెలియజేశారు.
రెండే రెండు అక్షరాల ప్రపంచంలో జన్మించాము, రెండే రెండు అక్షరాల ప్రాణం, రెండే రెండు అక్షరాల జీవం. కాబట్టి వినండి, తరించండి. మళ్ళీ మళ్ళీ రాదు మానవ జన్మ, ఒకే ఒక్కసారి వస్తుంది. ఒక్కసారి వచ్చే మానవ జన్మ సార్థకం చేసుకోవడానికి ఇలాంటి మంచి మంచి అవకాశాలు వస్తుంటాయి. కాబట్టి వాటిని వినియోగించుకోండి, సద్వినియోగం చేసుకోండి. ఈ జన్మ మళ్ళీ రాదు కాబట్టి ఈ జన్మ సార్థకం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అనిత్యాని శరీరాన్ని విభవో నైవ శాశ్వతః నిత్యం సన్నిహితం మృత్యుకర్తవ్యం ధర్మ సంగ్రహ అన్నారు. అనిత్యమైనటువంటి శరీరం, అశాశ్వతమైనటువంటి సిరి సంపదలు, ఇవన్నీ కూడా నమ్మకం లేనటువంటివండి. ఏముంటుంది మన నమ్మకంగా? కలవు స్మరణాన్నితి. హరినామ స్మరణైనా హరనామ స్మరణైనా దాన్ని మించింది లేదు. కాబట్టి చక్కగా ఈనాటి హరికథా కార్యక్రమాన్ని ప్రశాంతంగా కూర్చొని, సమయం అయిపోతుందని అనుకోకండి, మనకు 2 గంటల సమయం ఇచ్చారు. ప్రశాంతంగా కూర్చొని కథాగానం విని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఇంకా ఒక్కొక్క విషయం బాగా గుర్తుంచుకోవాలి. హరికథ కాలక్షేపం అన్నారు ఇక్కడ. హరికథ శ్రవణం అనలేదు. హరికథ కాలక్షేపం అంటే అకాల మృత్యువును కూడా హరించేస్తాడు ఆ హరుడు, ఆ పరమేశ్వరుడు. కాబట్టి చక్కగా కూర్చొని కథాగానం విని స్వామివారి అమ్మవారి యొక్క కృపకు పాత్ర కావాల్సింది కోరుకుంటున్నాం. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర. ఈనాటి మన కథాగానము స్వామివారి యొక్క సమక్షంలో జగానికి ఈశ్వరుడు, జగదీశ్వరుడు, పరమేశ్వరుడు, జగన్మాత తల్లి స్మరణీయము, రమణీయము, కమనీయము గిరిజాశంకరుల కళ్యాణ ఘట్టము. పార్వతీ కళ్యాణం అంటారు, గిరిజా కళ్యాణం అంటారు. కాబట్టి ఈ కథ రచించినటువంటి భాగవతోత్తములు పరిమి సుబ్రహ్మణ్యం భాగవతుడు. ఈ కథ చెప్పేటువంటి సందర్భంలో భక్తులను ఉద్దేశించి ఆయన ఒక మాట అడిగేట, ఏమండి స్వామి, హరికథ చెప్పమంటారా లేకపోతే గిరికథ చెప్పమంటారా అన్నట్ట. హరికథ అంటే అందరికీ తెలుసు, మరి గిరికథ ఎప్పుడు వినలేదండి, గిరికథే చెప్పండి అన్నట్ట. గిరికథ అంటే కొండ కథ, పర్వతరాజు యొక్క కథ, పార్వతీ కళ్యాణ ఘట్టం. కాబట్టి వినండి, తరించండి, యమసార్థకం చేసుకోండి. ఎవరైతే ఈ గిరిజాశంకర్ యొక్క కళ్యాణ కథను మనసు పెట్టి చెవులు పెట్టి వింటారో వివాహం కానిటువంటి వాళ్లకు వివాహం అవుతుంది, సంతానం కాని వాళ్లకు సంతానం కలుగుద్ది, కష్టాలున్న వాళ్లకు కష్టాలన్నీ దూరం అయిపోతాయి. ఈ కథలోని మహత్యం అంత గొప్పది కాబట్టి భక్తి శ్రద్ధలతో వినవలసిందిగా మనం చేస్తాం. సంతోషమాచంత సంతోషమౌరవల్ సంతోషమాచంత సంతోషమౌరవల్ సంతతాఘ పయోధి జంజానీయము భక్త భిన్న దిగ్గిన్న భిన్న దిగ్గిన్న భిన్న దిగ్గిన్న. సంతతాఘ పయోధి జంజానీయము భక్త సంతాఘ చింతన సంతాపమెడబాసి కాంతా కనకంబుల కాదని సుస్వాంతం, కాంతా కనకంబుల కాదని సుస్వాంతము స్వాంతమూర్త భానోదయమీ చరితం వినుడి సంతోషమత్యంత.